సార్, మేము వీరారెడ్డి కాలనీ పక్క సార్, వీరారెడ్డి కాలనీ పక్కలో షారూన్ కాలనీ అని పెద్దగొడుగు రోడ్లో దగ్గర దగ్గర 13వ తారీఖు 7వ నెల 2023వ సంవత్సరం అప్పటి ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారి దగ్గర కూడా పోయి ఆయనకు అప్లికేషన్ ఇచ్చి ఆయన ద్వారానే ఒక లెటర్ రాయించుకొని వచ్చి ఇక్కడ ఉన్న డిఈ గారికి, ఏఈ గారికి కూడా ఇచ్చినాము. అప్పటి నుంచి స్పందన లేదు. అప్పుడు లెటర్ ఇచ్చిన తర్వాత 10 పోల్లు అయితే నాటినారు, కానీ ఇంతవరకు అయింది కరెంటు ఇవ్వడం లేదు. అప్పుడు స్పందన కార్యక్రమం ఎంఆర్ఓ
కరెంట్ ఇవ్వడం లేదంటే అది విద్యుత్ తీగలు ఏర్పాటు చేశారా?
చేయలేదు సార్.
అది విద్యుత్ తీగలు ఏర్పాటు చేయలేదు, కరెంట్ సప్లై చేయలేదు.
కరెంట్ స్తంభాలు ఒకటి నాటినారు అంతే.
తర్వాత.
అప్పటి నుంచి వచ్చేసి మన మున్సిపల్ కమిషనర్ గారికి కూడా లెటర్ ఇచ్చినాము. ఎంఆర్ఓ ఆఫీస్లో అప్పుడు స్పందన కార్యక్రమంలో కూడా ఇచ్చినాము. కలెక్టర్ ఆఫీసులో స్పందన కార్యక్రమంలో కూడా ఇచ్చినాము. ఇంతవరకు స్పందన అయితే లేదు. మేము ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో అందుకోసం మిమ్మల్ని పిలుచుకొని వచ్చి మేము ఛానల్ ద్వారా కూడా ఒకసారి విన్నవించుకొని ఏఈ గారికి, డిఈ గారికి, ఏడీ గారికి కూడా ఒకసారి విన్నవించుకొని ప్రార్థించి మాకు ఎట్టి పరిస్థితుల్లో ఆ 30 ఏళ్ళ కుటుంబాలకు కరెంటు ఇవ్వాలని కనుక మేము కోరుతున్నాం సార్. సార్, మా 30 కుటుంబాలకు వెలుగు నింపాలని, ఈ వర్షాకాలం వస్తే పాముల బెడద తట్టుకోలేక మమ్మల్ని ఆదరించి ఏదో కరెంటు ఇస్తే మేము ఏదో బతుకు తెరువు కోసమన్నా బతకాలని అనుకుంటున్నాం సార్. కేవలం చాలా పాములు బెడదలు అని చాలా అడవి ప్రాంతం అది, అందుకోసం విన్నవించుకుంటున్నాం. మా మీద ఎట్లయినా దయచేసి మాకు ఈ కరెంటు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. ఇప్పటికైనా మాకు ట్రాన్స్ఫారము వేయాలి. ట్రాన్స్ఫారం వేసిన తర్వాత విద్యుత్ స్తంభాలు 10 నాటినారు, దానికి కనెక్షన్ కూడా ఇవ్వలేదు, వైర్ కనెక్షన్ కూడా ఇవ్వలేదు. ఆ వైర్ కనెక్షన్ ఇచ్చి ఆ 30 కుటుంబాలను ఆదుకొని ఆ 30 కుటుంబాలు అక్కడ నివసిస్తున్నారు కాబట్టి వీధి లైట్లు కూడా ఏర్పాటు చేయాలని మేము మరీ ముఖ్యంగా కోరుకుంటున్నాము.